అందరికీ నమస్కారం. ఈ శరీరం పేరు సురేష్. నిత్యారోగ్య యోగాశ్రమం, నిత్యారోగ్య యోగ సన్నిధి నుంచి కొన్ని మంచి విషయాలు తెలుసుకోబోతున్నాం. అందులో భాగంగా ఈరోజు పెద్ద ప్రాబ్లం ఏంటంటే OCD ప్రాబ్లం, అంటే అబ్సెసివ్ కంపల్షన్ డిజార్డర్. ఇవి రెండు రకాలుగా ఉంటాయి, శారీరకంగా, మానసికంగా. చూడండి, శరీరానికి ఎప్పుడు కూడా ప్రతి ఒక్క జీవి కూడా శుభ్రం పాటిస్తుంది, తప్పేం లేదు. కానీ అతి శుభ్రత అతి శుభ్రత అనేది కేవలం కొన్ని జంతువులే పాటిస్తే అందులో కొంచెం ఈ ఆ కోవకి మనిషి కూడా చెందిపోతున్నాడు. అతి శుభ్రత అంటే కొన్ని చూడండి చాలా ఎక్కువ చెత్తలు ఉంటే బాగా నాకేసుకుంటుంది. చూడండి, పులులు కానీ సింహాలు కానీ ఏవైతే ఉన్నాయో బాగా నాకి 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 నాకుంటాయి. సో ఇంకోటి ఏంటంటే కొన్ని జంతువులు అది బురదలో తిరుగుతున్న దాన్ని ఏం పట్టించుకో, గేదెలు కానీ కొన్ని అయితే వెళ్ళిపోతూ ఉంటాయి. కానీ కొన్ని జంతువులు ఆవులు కానీ ఇవన్నీ అయితే అది కొంచెం ఎంత నీట్గా చేసుకోవాలి అంత నీట్గా చేసుకుంటుంది. కానీ మనిషి ఏమవుతున్నాడు, చూసి దాన్ని ఇలాగే ఉండాలని చెప్పేసి గీతలు గీసుకొని ఇంకా ఎక్కువ వెళ్ళిపోతున్నాడు. అది మానసికంగా శుభ్రత కావచ్చు, అది శారీరకంగా శుభ్రత కావచ్చు. దానివల్ల ఏమవుతుందంటే ప్రకృతిని వాళ్ళు పాడు చేస్తారు. ఏం ప్రకృతి, వాళ్ళ శరీరం కాకుండా చుట్టుపక్కల ఉండే మనుషులను కూడా చాలా ఇబ్బంది పెడతా ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ అనుకుంటాం, ఈ రోజుల్లో ఏమవుతుందంటే పూర్వకాలంలో ఎంత మనిషికి ఎంత డబ్బు ఉన్నా ఏది ఉన్నా కూడా, ఎన్ని పొలాలు కానీ సంస్థానాలు ఎంత పెద్దది ఉన్నా వాడి మట్టి ఇంటిలోనే ఉండేవాడు. మట్టి కంపల్సరీ దగ్గర ఉండేది. లేకపోతే మట్టి వస్తువులు వాడుకుంటారు, నూలు చీరలు వాడుకుంటారు. లేక కాదు, అప్పుడు ఉండినా కూడా బంగారం వస్తువులు కానీ ఏమైనా ఉంటే చాలా తక్కువ మట్టి గాజులు వేసుకొని ఏదో రకంగా ఉండేవారు. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే దాన్ని షో ఆఫ్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు నేను ఇదే నా డ్రెస్ ఏదైతే ఉందనుకోండి, ఇది ఒక దాదాపు ఒక నాలుగు వందలు ఐదు వందల రూపాయలు ఉందనుకోండి, పెద్ద పట్టించుకోను, ఏదో ఒకటి సబ్బు పెట్టేసి ఉతికేసి ఆరబెట్టేస్తాను. బట్ ఇదే నలభై వేలు ఉందంటే అప్పుడు ఏం చేయాలి, దీనికి ఒక మెషిన్ కొనుక్కోవాలి. అంటే ఒక అది దీన్ని డ్రయర్ చేసే మెషిన్ అండ్ దీనికి అవసరమైన అంటే దాని క్వాలిటీగా కావాల్సిన లిక్విడ్స్ అన్నీ పెట్టుకొని దాని మెషిన్లో ప్రాపర్ చేసి డై వేసి కంపల్సరీ ప్రాపర్ క్లిప్స్ పెట్టి డ్రై చేసి మళ్ళీ ఐరన్ చేసి పెట్టుకోవాలి. అవునా కాదు? అంటే విలువైన వస్తువుల్ని ఎప్పుడైతే మనిషి అనుకుంటాడో ఆటోమేటిక్గా మనకు వచ్చేది అతి శుభ్రత. ఫోన్లు మనం వాడతాం, పదిహేను వేల రూపాయల ఫోన్కి లక్ష యాభై వేల రూపాయలు ఉన్న ఫోన్కి చాలా వ్యత్యాసం ఉంది. ఆ రెండింటిని ఎలా చూస్తాడు, ఒకటి ఇసురుతు పడేస్తాడు, ఏం కాదులే కొనుక్కోవచ్చు అనుకుంటాడు. ఇంకోటి చాలా జాగ్రత్తగా వాడుతుంటాడు. ఎందుకు, ఇది విలువైందని తను తెలుసుకున్నాడు కాబట్టి, దాన్ని అనుకుంటున్నాడు, దాని విలువ కట్టి పెట్టుకుంటున్నాడు కాబట్టి డెఫినెట్లీ దానికి ఉండే పెద్ద ప్రాబ్లం ఏంటంటే ఇది నేను ఇలాగే బతకాలి, దీన్ని ఇలా ఉంచాలని చెప్పేసి అనుకోవడం. చూడండి, అందుకే లైఫ్లో ప్రతి ఒక్కదానికి ఎక్కువ విలువ ఇవ్వాల్సిన పని లేదు. వస్తువులు ఏనాడు కూడా వాడుకోవాలి, మనుషులను ప్రేమించాలి. సో ఇప్పుడు దీనివల్ల ఏమవుతుంది, నేను కూడా శుభ్రంగా ఉంటాను, నా స్నానం చేస్తాను, బ్రష్ చేసుకుంటాను, అది మనుషులు ఉండే భాగమే. మనం నిత్య శుద్ధిక్రియలు ఎప్పుడు చేయాలి, కళ్ళు ముక్కు నోరు చెవులు కలుసుకోవాలి. కానీ దాన్ని ఇంకా ఎక్కువగా ఊహించుకుంటే అప్పుడు వచ్చే ప్రాబ్లం ఏంటంటే దీనివల్ల OCD ప్రాబ్లమ్స్ వస్తుంది. దాని దానిలో మానసికంగా ఇబ్బంది పడతాం, శారీరకంగా ఏమవుతుంది, దురదలు ఎక్కువ పెరిగిపోతాయి. ఎవరైతే OCD ప్రాబ్లమ్స్ ఉంటుందో వాళ్ళకి ఈ చర్మ సంబంధ వ్యాధులు ఉంటాయి. ఇక్కడ అంత సోరియాసిస్ రావడం, ఎగ్జిమాస్ రావడం, దురదలు ఎక్కువ శరీరానికి రావడం. ఎందుకంటే ఓవర్ the period ఇలా అన్ని రకాల కెమికల్స్ వాడేస్తూ ఉంటారు. లేకపోతే ఏదైనా ఎన్విరాన్మెంట్లో మార్పులు ఉంటున్నప్పుడు వాళ్ళకి వచ్చేది ఫస్ట్ ఆఫ్ ఆల్ దురద వల్ల, మళ్ళీ యాసిడ్స్ ఏవైతే బయట పట్టేసి ఉండడం వల్ల, మొత్తం తలంతా చుండ్రు పట్టేయడం వల్ల, లేకపోతే ఒంట్లో ఉండే ప్రాబ్లమ్స్ ఏవైతే అన్నీ ఒకసారి అరేజ్ అవుతుంటాయి. ఎందుకు? ప్రతిదానికి అతి శుభ్రత. ఈవెన్ బాత్రూమ్కి వెళ్ళినా కూడా అతి శుభ్రత అంత దీనిగా ఉంటాయి. చేతులు కడుగుందే కడిగేస్తూ ఉంటారు, మళ్ళీ లోషన్స్ అన్ని వేసుకొని ఇంకా క్లీన్ చేసుకుంటారు. దీనివల్ల ఏమవుతుంది, మెల్లగా సోరియాసిస్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఎగ్జిమా వస్తాయి, చుండ్రు సమస్యలు వస్తూ ఉంటాయి, దురదలన్నీ పెరిగిపోతుంటాయి. వీళ్ళకే చాలామంది చూడండి ఎవరికైనా అంటే వాళ్ళు ప్రతిదాన్ని అసహించుకుంటారు, అంటే వాళ్ళ ఫేస్లో ఇబ్బంది కలిగిపోతూ ఉంటుంది. ఈ మధ్యన సినిమాలు కూడా వచ్చాయి. సినిమాలో చూపించడం మంచిదే, కానీ లాస్ట్లో ఒక మంచి పాయింట్లు పెడతారు, అది ఎవ్వరు పట్టించుకోరు. అదే సినిమాకి హైలైట్, ఆ జీవితానికి హైలైట్. సో వాడు ఎన్నో కష్టాలు పడ్డాడు, కానీ ఒక సిస్టంలోకి వచ్చేసరికి మనసు, శరీరం, బంధాలు వాటి సిస్టంలోకి వస్తారు, బాధ్యత ఇలాంటి మాటల్లోకి వచ్చేసరికి వీడికి ఉన్న OCD ప్రాబ్లమ్స్ మళ్ళీగా పోతూ ఉంటాయి. అది మనం అర్థం చేసుకోక మొదటి పాటలే మనం అర్థం చేసుకొని ఇదే లైఫ్ అనుకొని క్లీనింగ్లు పెట్టుకోవడం చాలా తప్పు. రెండోది, ప్రతి ఒక్కదానికి హై విలువైన వస్తువులు ఎప్పుడైతే మనం వాడుతున్నామని, లేకపోతే చూడండి చాలా ఎన్విరాన్మెంట్లో ప్లేట్లు వాడుతుంటారు, గ్లాసులు వాడుతుంటారు, మొత్తం మార్బుల్స్ టైల్స్ అయిపోతుంటాయి. అలాంటప్పుడు కంపల్సరీ నీట్నెస్ నీట్నెస్ ఉండాలి. ఎక్కడెక్కడ ఉండాలి? బాత్రూంలో నీట్నెస్, తినేటప్పుడు నీట్నెస్, వండేటప్పుడు నీట్నెస్, వడ్డించేటప్పుడు నీట్నెస్, బట్టల్లో. ఇంతవరకు ఉంటే నార్మల్గా సరిపోతుంది. కానీ దాన్ని అతి వల్ల అంటే ఎక్కువ మోడల్ మోడల్ రిలేటెడ్ తయారు చేసుకుంటాం, మోడల్ కిచెన్ తయారు చేసుకుంటాం. అలాంటప్పుడు ఏమవుతుంది, అరే నీట్గా పెట్టుకోలేమో, గ్రానైట్స్ వాడతాం, నీట్గా పెట్టుకోలేమో, అలాంటప్పుడే శరీరం ఇబ్బంది అవుతుంది. పాత రోజుల్లో కూడా నీట్గా శరీరం ఎప్పుడు వాళ్ళ వాళ్ళ జీవన విధానం ఎప్పుడు కూడా మట్టితో ఎప్పుడు ఉండేది, దగ్గరగా మట్టికి దగ్గరలో ఉన్నప్పుడు ఏం రోగాలు ఉండేవి కాదు. ఈ రోజుల్లో మనం ఈ గాజు, పింగాణి, లేకపోతే గ్రానైట్ ఇలాంటి విధానం విలువ అని పెట్టుకున్నాం, వస్తువులకు విలువ పెట్టుకున్నాం, మనుషులు కాదు. వస్తువులు విలువ పెట్టుకుంటున్నప్పుడు ఈ OCD సిస్టమ్ అనేది చాలా ఎక్కువ పడిపోయింది. ఇంటిలో తల్లితో ఇబ్బంది అయిపోతుంది, రైట్? అంటే వీళ్ళు మోషన్కి వెళ్తే చాలు వెట్ వెట్ వైప్స్ వాడుతుంటారు, డ్రై వైప్స్ వాడుతుంటారు. What is this? మనం ఇవన్నీ కాదు, ఇలాంటి జీవితం కాదు. కొంచెం మీ యాటిట్యూడ్ మార్చుకోండి. విలువైన వస్తువులు ఏదైతే ఉన్నాయో వస్తువులు వాడుకోండి, మనుషులు ప్రేమించండి. దీనివల్ల ఆటోమేటిక్గా ఈ OCD ప్రాబ్లం అంటే మానసికంగా శుభ్రత, శారీరక అతి శుభ్రత వల్ల అదొక డిజార్డర్ అయిపోయింది, అంటే తప్పించుకోలేని పరిస్థితి అయిపోతుంది. అలాంటి వీలైనంత తగ్గించుకోండి. తక్కువ తక్కువ అవసరానికి ఉంటున్నప్పుడు ఏవైతే ఉన్నాయో తక్కువ తక్కువ వాడుకోవడానికి విలువ ఇవ్వండి. ఒక కాస్ట్లీ కారు కొనుక్కునే దానికి నార్మల్ కారు కొనుక్కునే దానికి చాలా వ్యత్యాసం. డబ్బులు ఉండొచ్చు, కానీ మన వల్ల ఏమవుతుంది, అది కారుకు డెంట్ పడితే చాలు కొట్టి కొట్టి చంపేస్తున్నారు ఈ రోజుల్లో. చూస్తాం చాలా వరకు ట్రాఫిక్లో. కారు అంటే మన సో మనం మనం రక్షించుకోవడానికి కోసం, మనం ప్రయాణం చేయడం కోసం, అంతేగాని అది ఇది వాడుకునే వస్తువు. అది దానికి ఏదో గీత పడితే చాలు ఒంటికి గీత పడినట్టు, గుండెకి గీత పడినట్టు ఫీల్ అవుతాం. అందుకే దానికి ఏంటంటే తక్కువలో ఉండండి కారు. సో తక్కువలో ఉన్నప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా దాని విలువ డెఫినెట్లీ దాని విలువ వాడుకుంటాం, అంతే, అంతమించి ఏంటి లేదు. మనిషికి మనిషి ఇచ్చుకోవాల్సింది ఏంటంటే గౌరవం, ఇట్లాంటివన్నీ జరగాలి. కానీ ఇప్పుడు ఏమవుతుంది, మొత్తం అంతా వస్తువులకు ఎక్కువ విలువ ఇవ్వడం వల్ల మనుషుల మధ్య దూరం ఎక్కువ దూరం పెరిగిపోతుంది. చాలామంది ఇంట్లో చూస్తున్నాం, తల్లిదండ్రులు దూరం అయిపోతుంది, బాసుల దగ్గర దూరం అయిపోతుంది, సమాజం నుంచి వాళ్ళు దూరం అయిపోతుంటారు OCD వల్ల. సో ఇలాంటి OCD ఏదైతే అతి శుభ్రత కానీ మానసిక శారీరక అతిశుభ్రత వల్ల డిజార్డర్లు అవ్వకుండా మీ కుటుంబ వ్యవస్థ లేకపోతే మీ పరిసర వ్యవస్థ నీట్గా పెట్టుకోండి, మీరు నీట్గా ఉండండి అండ్ సమాజాన్ని నీట్గా పెట్టుకోండి. కానీ అతి వద్దు. అతి సర్వత్రా వర్జ్యతే, ఏది కూడా అతి అనేదాన్ని ఎప్పుడు కూడా వర్జించవలసిన విషయం, అంటే వదిలేయవలసిన విషయం అని చెప్పేసి శాస్త్రంలో నిర్వచించారు. సో దీన్ని కూడా మీరు పాటించి ఈ OCD ఏదైతే ప్రాబ్లం ఉందో దాన్ని అన్నింటినీ తగ్గించుకొని దానివల్ల వచ్చే మానసిక సమస్యలు తగ్గించి తద్వారా సం సత్సంబంధాలు పెంచుకుంటారని కోరుకుంటున్నాం. నమస్కారం.